ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ భృతి పథకం. అమరావతి, వార్తా ప్రపంచం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయం అందించడానికి ఏపీ ముఖ్యమంత్రి యువ నేస్తం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందించబడుతుంది. అర్హతలు: ఒకటి. వయసు ఇరవై రెండు నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. రెండు. విద్యార్హతలు కనీసం ఇంటర్మీడియట్ పన్నెండు థ లేదా డిప్లొమా లేదా ఎవరైనా గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి డిగ్రీ. మూడు. రాష్ట్ర పౌరులు, అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడై ఉండాలి. నాలుగు. ఇతర మార్గాల్లో ఆదాయం, అభ్యర్థికి ఇతర మార్గాల్లో నెలకు రూ. పదివేలు కన్నా ఎక్కువ ఆదాయం లేకుండా ఉండాలి. ఐదు. భూమి పరిమాణం, అభ్యర్థి కుటుంబం పట్టణ ప్రాంతంలో పదిహేను వందలు చదరపు అడుగుల స్థలం లేదా గ్రామీణ ప్రాంతంలో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి కలిగి ఉండాలి. ఆరు. ప్రభుత్వ ఉద్యోగం లేకుండా ఉండాలి. అభ్యర్థి లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగం లేదా పెన్షన్ పొందేవారు కాకుండా ఉండాలి. ఏడు. ఇతర పథకాలు, అభ్యర్థి మరే ఇతర ప్రభుత్వ నిరుద్యోగ భృతి పథకం నుండి లబ్ధి పొందకూడదు. అవసరమైన డాక్యుమెంట్స్: ఒకటి. ఆధార్ కార్డు, గుర్తింపు మరియు చిరునామా ప్రూఫ్. రెండు. ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, ఇంటర్మీడియట్ లేదా డిప్లొమా లేదా డిగ్రీ సర్టిఫికేట్స్. మూడు. Address proof, ration card, voter I D లేదా ఏదైనా ప్రభుత్వం జారీ చేసిన చిరునామా ప్రూఫ్. నాలుగు. బ్యాంక్ ఖాతా వివరాలు, బ్యాంక్ పాస్బుక్ కాపీ. ఐదు. B P L below poverty line ration card, కుటుంబ ఆదాయ సమాచారం. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్: ఒకటి. అధికారిక వెబ్సైట్ సందర్శించండి. ఏపీ యువ నేస్తం యూఆర్ఎల్ వెబ్సైట్. రెండు. నమోదు ఫారం భర్తీ, మీ వ్యక్తిగత వివరాలు, విద్యార్హతలు మరియు ఇతర సమాచారాన్ని నమోదు చేయండి. మూడు. డాక్యుమెంట్స్ అప్లోడ్, అవసరమైన డాక్యుమెంట్స్ను స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. నాలుగు. సబ్మిట్ చేయడం, ఫారం పూర్తి చేయాక సబ్మిట్ చేయండి. ఐదు. ఆధార సమాచారము, రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అందుకున్న రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడిని భద్రం చేసుకోండి. Offline registration process: ఒకటి. గ్రామ, వార్డు సచివాలయం సందర్శన, మీకు దగ్గరలోని గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళండి.
రెండు. ఫారం పొందడం. కార్యాలయంలో నిరుద్యోగ భృతి రిజిస్ట్రేషన్ ఫారం పొందండి. మూడు. ఫారం నింపడం. అన్ని అవసరమైన వివరాలు మరియు డాక్యుమెంట్స్ సమర్పించండి. నాలుగు. సబ్మిట్ చేయడం. ఫారం మరియు డాక్యుమెంట్స్ను కార్యాలయంలో సబ్మిట్ చేయండి. ఐదు. రిసిప్ట్ పొందడం. అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత రిసిప్ట్ మరియు అప్లికేషన్ ఐడిని పొందండి. ఒకటి. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ యాస్టరిస్క్ అందించిన డాక్యుమెంట్స్ను అధికారులు వెరిఫై చేస్తారు. రెండు. అర్హత తనిఖీ. అర్హత యొక్క అన్ని ప్రమాణాలు పరిగణలోకి తీసుకొని తనిఖీ చేయబడతాయి. వృత్తి పొందడం. ఒకటి. సక్సెస్ఫుల్ వెరిఫికేషన్. వెరిఫికేషన్ విజయవంతమైన తర్వాత ప్రతి నెల మీ బ్యాంక్ ఖాతాలో భృతి జమ చేయబడుతుంది. గమనిక: అప్లికేషన్ రిజెక్ట్ అయితే అప్లికెంట్ అందించిన డాక్యుమెంట్స్ మరియు సమాచారాన్ని పునః సమీక్షించవచ్చు. అప్లికేషన్ స్టేటస్ చెక్ యాస్టరిస్క్ మీ అప్లికేషన్ స్టేటస్ను వెబ్సైట్ ద్వారా లేదా సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. హెల్ప్ లైన్ యాస్టరిస్క్ ఏవైనా సమస్యలు లేదా సందేహాలు ఉన్నప్పుడు ప్రభుత్వం అందించిన హెల్ప్ లైన్ నంబర్ లేదా సపోర్ట్ ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు.